హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Veerla Krishna. ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే డ్యూటీకి బయలుదేరుతున్నాను. ఏంటంటే కొద్దిసేపు మీతో మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరు ఏమనుకోవద్దు. ఎందుకంటే ఇందాక ఒక అన్న కలిసిండు, ఆయన నా సబ్స్క్రైబర్సే. నీకేందన్నా యూట్యూబ్ చేస్తున్నావు, థియేటర్లకు పోయి డ్యూటీ చేసుకుంటున్నావు, మంచిగా టికెట్లు చింపుతావు, ఆడ కూర్చుంటావు, జీతం తీసుకుంటావు అంటే, కూర్చోబెట్టి ఎవరైనా జీతం ఇస్తారా ఫ్రెండ్స్? టికెట్లు చింపుతావు, ఆడ కూర్చుంటావు అంటే జీతం తీసుకొని వస్తావు అంటే అది ఎంత అన్యాయం ఫ్రెండ్స్. కూర్చోబెట్టి ఎవరైనా మనకు జీతం ఇస్తారా? 10 నిమిషాలు గేట్ పైన టికెట్లు చింపాలి, మళ్ళీ హాల్ లోపలికి పోయి 570 మందిని కూర్చోబెట్టాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఒకటే సీట్ పైన రెండు రెండు టికెట్లు వస్తాయి ఆన్లైన్లో, వాళ్ళని మెయింటైన్ చేయాలి. అన్న ఇది ఈ సీట్ కాదు, నీది అక్కడ వేరే సీట్ అని చెప్పి వాళ్ళు కూర్చోబెట్టాలి. 570 మంది ఫ్రెండ్స్ ఒక్క హౌస్ఫుల్లో, ఒక్క హాల్లో, నా హాల్లో, బాల్కనీ హాల్లో, కిందికి మీదికి, మీదికి కిందికి తిరిగి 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 లోపల అందరినీ 570 మందిని కూర్చోబెట్టి బయటకు వెళ్ళాలంటే 10 నిమిషాలు మొత్తం బయటికి చెమట చెమట వేస్తారు ఫ్రెండ్స్. ఎంత ఏసీ ఉన్నా సరే అంత కష్టం ఉంటుంది. ఈ అన్న అంటాడు, నీకు కూర్చోబెట్టి డబ్బులు ఇస్తున్నా ఆరాంతో టికెట్లు చింపుతూ కూర్చుంటావు, నెల జీతం తీసుకుంటామంటే అది ఎంతవరకు న్యాయం ఫ్రెండ్స్, మీరే చెప్పండి. అందుకే తను అట్లా అనగానే నాకు కొద్దిగా బాధ అనిపించింది. కూర్చోబెట్టి డబ్బులు ఇస్తారన్న టికెట్లు చింపుతావు ఆడ కూర్చుంటావు, నెల జీతం తీసుకుంటావు అంటే ఏమన్నట్టు ఫ్రెండ్స్ అది. అందుకే కొద్దిసేపైనా మీతో మాట్లాడదాం, జర రిలీఫ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. నేను ఈ థియేటర్లో ఏమేమి పని చేస్తున్నా ఈరోజు మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. నేను టికెట్లు చింపుతా, లోపల ఏమేమి పని చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు షో 10:30కి సినిమా పెద్దగా ఉంది కదా ఫ్రెండ్స్, 3.5 గంటలు సినిమా పుష్ప 2. 10:30కి స్టార్ట్ అయితే మళ్ళా 1:40కి సినిమా అయిపోతుంది. మళ్ళీ ఎమ్మడే 2 గంటలకు పడుతుంది సినిమా. నైటు 10:30కి సినిమా స్టార్ట్ అయితే నైట్ 1:40కి సినిమా ఇడుస్తుంది ఫ్రెండ్స్. ఇంటికి వచ్చాక 2 అవుతుంది. అది మా కష్టం. ఇంకా ఇక తెలియని వాళ్ళతోటి ఏమని మాట్లాడాల్సి. ఓకేనా ఫ్రెండ్స్, నేను థియేటర్కి వెళ్ళి మిగతా వీడియో మొత్తం చూపిస్తాను, అందరూ అనుకుంటా ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. నేనైతే థియేటర్కి వచ్చేసిన. ఇదే మా థియేటర్, కింద పార్కింగ్ ప్లేస్ ఇది. ఫ్రెండ్స్, మూవీ టైమింగ్ అయితే మళ్ళీ చేంజ్ చేశారు. సారీ ఫ్రెండ్స్, మీకు ఇంతకుముందు ఒక టైమింగ్ చెప్పిన, ఈరోజు మళ్ళీ అనేది టైమింగ్ అనేది చేంజ్ చేశారు చూడండి. ఇది మా సినిమా వాళ్ళకి ఎంట్రన్స్. ఇది మా మేనేజర్ ఆఫీస్. ఇక్కడ వచ్చి బ్యాగ్ పెట్టేసి సంతకం పెట్టాలి. వల్ల రాజా సర్కిల్ అనమాట ఇది.
చూడండి ఫ్రెండ్స్, ఇది బాల్కనీ, పైకి వెళ్ళే దారి. ఈశ్వర. ఫోటో దగ్గర లైట్ బంద్ చేయాలి, లైట్ అట్లే పెట్టిర్రు ఫ్రెండ్స్. ఇది లోపలికి దారి, హాల్ లోపలికి. ఇది థియేటర్ లోపల, మా సూపర్ థియేటర్ లోపల ఇట్లా ఉంటుంది. నమస్తే రమేష్ భాయ్. ఇది ఫ్రెండ్స్ మా theatre, Balapur X Road Super Theatre. చూడండి ఫ్రెండ్స్, ఇది నా హాలు. నేను చెప్పిన హాల్ ఇదే. 570 మంది ఫ్రెండ్స్. కూర్చోబెట్టి బయటికి వెళ్ళే వరకు సాల్ సాల్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మా రమేష్ అన్న నాకు అన్న లాంటి వాడు. హాయ్ బోలో రమేష్ అన్న.
హాయ్.
సారీ ఫ్రెండ్స్, నేను టికెట్లు చింపేటప్పుడు వీడియో తీయనికి ఎవ్వరు లేకుండే ఇక్కడ. ఎందుకంటే ఈరోజు రాజా సర్కిల్కి, బాల్కనీకి నేను ఒక్కనే టికెట్లు చింపాలి. ఇద్దరు లీవ్ తీసుకున్నారు. ఇందాక మీకు వీడియోలో చూపించిన రమేష్ అన్న థర్డ్ క్లాస్ గేట్ కాడ ఉంటాడు ఆయన. నా ఎంబడి ఉన్న బాబు ఇంకా రాలేదు. అయితే వీడియో తీయనికి ఎవరు లేకుండే ఫ్రెండ్స్, అందుకే సారీ చెప్తున్నాను. టికెట్లు చింపేటప్పుడు చూపిద్దాం అనుకున్నా, కానీ ఎవరు లేకుండేగా ఫ్రెండ్స్, ఎవరు ఏమనుకోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నా పని ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మరవకండి ఫ్రెండ్స్. నా కష్టానికి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.